Hello everyone, so ఎలా ఉన్నారు? ఈ vlog నిన్న పోస్ట్ చేసిన <clears throat> వీడియోకి కంటిన్యూషన్ vlog అనమాట. సో మేమైతే మా ఊరికైతే వచ్చేసాము, కంభంకి. కంభం అండి, ఖమ్మం కాదు, ఓకేనా. ఖమ్మం వచ్చేసి తెలంగాణ, తెలంగాణ డిస్టిక్ వస్తుంది. కంభం ఇది మా ప్రకాశం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ అనమాట. చాలామంది కామెంట్స్లో కామెంట్ చేశారనమాట. సో అది చెప్తున్నాను. సో ఇంకా ఇక్కడ ఏంటంటే నిన్నటి vlog చూడని వాళ్ళు చూడండి, మీకు ఇది అర్థమవుతుంది ఈ వీడియో. సో ఇంకా మేము వచ్చేసి గుడి దగ్గరకు వచ్చేసామన్నమాట. చెప్పాం కదా కొత్తగా టెంపుల్ కట్టారని చెప్పేసి. సో ఆ టెంపుల్ దగ్గరికి వచ్చాము. ధ్వజస్తంభం అండి. సో ఈ ధ్వజస్తంభం మీద నవధాన్యాలు, వడ్ల గింజలు ఉంటాయి కదా, సో అవి అనేది వేస్తున్నారనమాట. అలా వేయడం వల్ల చాలా మంచి అంట, మంచి మంచిది అని చెప్పారు అక్కడ. అందుకని ప్రతి ఒక్కరు వేస్తూనే ఉన్నారులేండి, మనం ఒక్కరిమే కాదు. సో వచ్చిన వాళ్ళందరూ కూడా ధ్వజస్తంభం మీద నవధాన్యాలు, వడ్లు అవి వేస్తున్నారు. నేనైతే ఫస్ట్ టైం. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇంకా అందరం అత్తయ్య, వదిన, పిల్లలు, మేము, మా అమ్మ అందరం కలిసి ఇంకా గుడి లోపలికి వెళ్ళాము. గుడి లోపల కూడా విగ్రహాలు అనేవి అక్కడ పడుకోబెట్టారన్నమాట. ఆ విగ్రహాల మీద కూడా మనం నవధాన్యాలు అండ్ అలాగే వడ్ల గింజలు యాక్చువల్ మనం తెచ్చుకొని వెయ్యాలి. కానీ అందరూ అక్కడ గుడిలోనే ఇస్తున్నారు, గుడిలోనే పెట్టున్నారు, చూస్తున్నారు కదా ఇక్కడ. సో గుడిలోనే ఇస్తున్నారు. ఇంకా ఆ గుడిలో ఇచ్చిన వడ్ల గింజల్ని అక్కడ ఉన్న విగ్రహాల మీద కొన్ని వేసి, కొన్ని ధ్వజస్తంభం మీద వేస్తున్నారు. సో అలా చెప్పారు అక్కడ. ఇంకా మా రాధ అక్కడ వీడియో తీసిన తర్వాత నేను బయటకు వచ్చినాక చెప్తుంది, నీకు అసలు ఆ వడ్ల గింజలు నవధాన్యాలు కూడా అందవేమో అనుకున్నాను, ఈ పిల్ల పోయేసరికి <laughs> అయిపోతాయి అని చెప్పి అనుకున్నాను అని చెప్తుంది. యాక్చువల్లీ నాకు అలా లైన్లో వెళ్ళి నిలబడ్డము అలాంటివి ఇష్టం ఉండదు అండ్ పెద్దగా నాకు అలవాటు లేదనమాట. ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంటాను కాబట్టి నాకు ఈ బయట వీటి గురించి పెద్దగా తెలీదు. So Radha after marriage Radha పూజలు కానీ ఇట్లాంటివి టెంపుల్స్ విషయాలు కానీ బాగా తెలుసు. ఏమంటే వాళ్ళ అత్తయ్య వాళ్ళు ఎట్లా అంటే బ్రాహ్మణ్స్ ఎలాగ పూజలు చేయడం, టెంపుల్స్ ఇవన్నీ కొన్ని కొన్ని ఆచారాలు ఉంటాయి కదండి, కొన్ని కొన్ని పద్ధతులు, అవన్నీ కూడా రాధా వాళ్ళ అత్తయ్య వాళ్ళు చాలా చాలా బాగా చేస్తారనమాట నిజంగా. అవన్నీ ఇంకా రాధా కూడా ఆఫ్టర్ మ్యారేజ్ అవన్నీ చూసి చూసి బాగా తెలుసుకుంది. బాగా చెప్తూ ఉంటుంది నాకు, ఇక్కడ ఇలా చేయాలి, అక్కడ అలా చేయాలి, నేర్చుకో ఇప్పటికైనా, ఇద్దరు కోడళ్ళు వస్తారు తర్వాత అని నాకు చెప్తుంటుంది. అది విషయము. అక్కడ రాధా వెళ్ళిపోసి రాపో మంచిది అది అని చెప్తే ఇంక వెళ్ళాము. వెళ్ళేసి అలా చేసాము. ఇంకా గుడి దగ్గరనే భోజనాలు కూడా పెడుతున్నారనమాట. సో అక్కడ కొంచెం లైట్గా ఫుడ్ తినేసి మనకు తెలిసిన వాళ్ళ రిలే రిలేటివ్స్ అందరూ చాలామంది వచ్చున్నారు. వాళ్ళందరితో కొంచెంసేపు అలా మాట్లాడి అక్కడ గుడి దగ్గర టైం స్పెండ్ చేసి వచ్చాము. ఇంకా పండగ జరుగుతుంది కాబట్టి కోలన వేస్తున్నారు. ఇదంతా యాక్చువల్లీ పొలం అండి. అయితే మొత్తం ప్లేస్ అంతా క్లీన్ చేసి నీట్గా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలని చెప్పేసి సపరేట్గా కోలన పెట్టారన్నమాట. యాక్చువల్లీ ఆర్కెస్ట్రా కూడా పెట్టారు, బట్ మేమైతే ఉండలేదు. అది కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతాం కదా. ఏమంటే ఇట్లాంటి ఫెస్టివల్స్ జరిగినప్పుడు, తిరునాళ్ళ జరిగినప్పుడు క్రౌడ్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం జెంట్స్ వచ్చి వెనకాల నిలబడ్డము, ఆ గుంపులో గోవింద్ అన్నట్టుగా ఎలానో ఉంటుంది. నాకు అసలు చాలా ఇరిటేట్గా ఉండి ఇంకా ఇంకా చాలే చూసిన దగ్గరికి వెళ్ళిపోదాం పదండి ఇంటికి అని చెప్పేసి తీసుకొచ్చేసాను. ఒక పది నిమిషాలు నిలబడ్డాం, చెవులు మోగిపోతూ ఉన్నాయి అన్నమాట, మామూలు కూడా కాదు. అండ్ ఇంకా అప్పుడు దాకా జర్నీ చేసి వచ్చాం కాబట్టి కాళ్ళు నొప్పి చేస్తున్నాయి. నేను ఎక్కడైనా ఎక్కువసేపు స్టే చేయలేను, వెంటనే ఇంటికి వెళ్ళిపోయి ఇంట్లో కూర్చోవాలి, అది నా పద్ధతి. అట్లాగా వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా కొంచెం ఫ్రెష్ అయ్యాము. సో ఇది మా అన్నయ్య వాళ్ళ ఇల్లు. ఒక త్రీ ఇయర్స్ అవుతుంది ఈ ఇల్లు కట్టుకొని. ఒక చిన్న హోమ్ టూర్ లాగా చూపిస్తాను మీకు. ఇది కిచెన్ అన్నమాట. సో కొంచెం ఏమన్నా మెస్సీగా అనిపిస్తే వదిలేసేయండి, ఓకే. హాల్ అన్నమాట ఇది. హాల్లోనే kitchen and attached bathroom, bedroom అన్నమాట ఇది. సో ఇది bedroom. So bedroom and attached bathroom ఉంటుంది. ఇది వచ్చేసి హాలు, అక్కడ కిచెన్, బయట మొత్తం ఓపెన్ ప్లేస్ ఉంటుంది. అండ్ బయట కూడా ఒక సపరేట్ వాష్ ఏరియా ఉంటుందన్నమాట. పైన మిద్దె పైకి వెళ్ళేసి పడుకోవచ్చు. అండ్ ఇది డ్రెస్సింగ్ టేబుల్ రీసెంట్గా అన్నయ్య వాళ్ళ పాప ఫంక్షన్ జరిగినప్పుడు అమ్మ తీసుకొచ్చింది అనమాట గిఫ్ట్గా. యాక్చువల్లీ నేను డ్రెస్సింగ్ టేబుల్ చూపించాలని చూపించట్లేదు, నేను అక్కడ వీడియో తీస్తున్నాను, అప్పుడు నాకు గుర్తొచ్చింది అనమాట. ఇంకా అక్కడ అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర రాధా వాళ్ళు, అక్కడ రాధా వాళ్ళు ఇంకా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ అంతా అక్కడ వాళ్ళు ఉన్నారన్నమాట. వాళ్ళు అక్కడ నిద్రపోతున్నారు. సో ఇంకా మేము వచ్చేసి ఇంకా మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. సో ఇక్కడ మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర కూడా పక్కన అంతా ఓపెన్ ప్లేస్ చాలా మంచిగా ఉంటుంది, అండ్ చెట్లు ఉంటాయి, మంచి గాలి వస్తుంటుంది అని చెప్పేసి ఇక్కడ పడుకుందామని చెప్పేసి మేము మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇది మా పెద్ద మామయ్య వాళ్ళ ఇల్లు, అంటే మా అమ్మ వాళ్ళ ఓన్ బ్రదర్ అనమాట, రైట్, ఓకేనా. అండ్ ఇంకా ఉగాది అండ్ రంజాన్ ఫెస్టివల్ వస్తుంది కదా, అందరు షాపింగ్ కంప్లీట్ చేసేసారా? సో మేము కూడా మా షాపింగ్ అయితే అయిపోయింది. బట్ నేను వీడియో షూట్ చేయలేదు, రాధా షూట్ చేసింది, తన ఛానల్లో అప్లోడ్ చేస్తుంది, డెఫినెట్గా వాచ్ చేయండి, ఓకేనా. సో మా షాపింగ్ కూడా అయిపోయింది. ఏమంటే రాధా నేను ఒకటే చోట ఉన్నప్పుడు రాధా వీడియో షూట్ చేస్తుంది అనుకోండి, నాకు వీడియో తీయాలనిపించదు అనమాట. ఎందుకంటే ఇద్దరం ఒకటే వీడియో షూట్ చేయాల్సి వస్తుంది, ఒకటే వీడియో పెట్టాల్సి వస్తుంది అని చెప్పేసి ఇంకా తను షూట్ చేస్తుంది అనుకో నేను సైలెంట్గా ఉంటాను, తను షూట్ చేయనప్పుడు మాత్రమే నేను తీస్తానన్నమాట, అట్లా ఉంటుంది. ఇంకా ఇక్కడ సాయి తను ఇద్దరు కొట్టుకుంటా ఉన్నారండి, మామూలుగా కొట్టుకోవట్లేదు, ఎక్కడికి వచ్చినా ఇదే గోల వీళ్ళతోటి. అందుకే ఇద్దరు ఆడపిల్లలు ఉండకూడదు, ఇద్దరు మగపిల్లలు ఉండకూడదు అండి. ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉంటేనే బాగుంటుంది కదా.
Savannah, I'm coming home.
Savannah. We'll never be alone.
బాగున్నాక బాగున్నా పెద్దమ్మా? నేను చూసి చెయ్యి ఊపినాను, ఊపావు మరి?
మేము ఊపము.
ఊపు మాకైతే సర్లే, మీకంటే మేము చిన్నోళ్ళం కాబట్టి మేమే ఊపాలి కదా.
ఆహా, మీరే ఊపాలి, నాకే నేను ఊపను. ఊపను, సత్యాలకే ఊపను.
అది అబ్బా
సత్యాలు ఊపినా ఊరి బిడ్డలకు ఊపాలి. బిడ్డలకు ఊపరా? ఆ అంతేలే, బిడ్డలకు ఊపకూడదు, కోడళ్ళకే ఊపుకోవాలి మీరు ఎప్పటికీ.
ఇటు ఇవ్వు.
అమ్మా మీరు కోడళ్ళకే ఊపుకోవాలి, బిడ్డలకు ఊపకూడదులే.
ఇదిగో సెల్లు పట్టుకో, ఇట్రా కొంచెం వీడియో తీ. పట్టుకో.
అంతే అంతేలే.
అది ఒక మూలిక ఊపాల.
లే.
ఇక్కడ మా రాధ చూసారా అసలు రఫ్ అండ్ టఫ్గా ఎలా మాట్లాడుతుందో. నిజం చెప్తున్నాను, ప్రతి ఇంట్లో పెద్దవాళ్ళు చాలా సైలెంట్ అండి, చాలా సైలెంట్, చాలా చాలా కామ్ అండ్ పీస్గా ఉంటారు. రెండో వాళ్ళు మాత్రం రెబల్, అసలు చాలా వైలెంట్గా ఉంటారు అనమాట. ఇంకా ఎట్లా అంటే మనం ఒకటి మాట మాట్లాడుతున్నామంటే ఎదుటి వాళ్ళు హర్ట్ అవుతారేమో అని కూడా ఆలోచించకుండా ఫటాఫట్ అని మాట్లాడేస్తారనమాట రెండో వాళ్ళు. కానీ పెద్దవాళ్ళు first first baby or girl ఎవరైనా కానీ ఇంటి పెద్ద పిల్లలు చాలా సైలెంట్గా, చాలా కామ్గా, పీస్గా ఉంటారు. అలానే ఉండాలని అనుకుంటారు. అండ్ సెకండ్ వాళ్ళు మాత్రం చాలా వైలెంట్గా ఉంటారండి. అక్కడ మా పెద్దమ్మ వాళ్ళు ఎవరో వస్తే నేను పలకరిస్తున్నాను, మీరు చూసారు కదా, విన్నారు కదా వాయిస్, నేను పలకరించాను, దానికి ఆవిడ ఆన్సర్ అలా ఇచ్చారు. వెంటనే మా రాధ, ఆహా నువ్వు కూతుర్లను పలకరించవా, వాళ్ళని పలకరించుకుంటా అది ఇది అని చెప్పి కొంచెం మాటకు మాట సమాధానం చూసారా ఎలా చెప్పిందో. బా నేనేమో సైలెంట్ అయిపోయాను, ఇంక వాళ్ళు అలా మాట్లాడినప్పుడు మనము ఏం మాట్లాడడం అని చెప్పేసి సైలెంట్గా ఉన్నాం. కానీ రాధ వెంటనే ఆన్సర్ చేసింది చాలా రఫ్గా. నాకంత అంటే నేను కూడా మాట్లాడతాను రఫ్గా, బట్ ఏంటంటే నా ఇంట్లో వాళ్ళు నా మనుషుల దగ్గర అలా బిహేవ్ చేస్తానే కానీ బయట వాళ్ళ దగ్గర నేను సైలెంట్, చుప్చాప్ అనమాట, అసలు మాట్లాడను అనమాట. అది విషయం. అయితే రాధ రాధ ఏంటంటే కొత్త వాళ్ళు, పాత వాళ్ళు, తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు అంటే ఏముండదండి, అందరితో జోలుగా ఉంటాము. బట్ ఇంక ఏదైనా రివర్స్ మాట్లాడినట్టు కనుక రాధ కొత్త వాళ్ళైనా ఎవరైనా కానీ ఆటాడిస్తుంది అనమాట, రఫ్, ఇంకా మామూలుగా ఉండదు. సో అట్లాగా జనరల్గా ప్రతి ఒక్కరి ఇంట్లో మీరు కూడా కామెంట్ చేయండి, డెఫినెట్గా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరింట్లో ఇద్దరు పిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు సైలెంట్ కామ్గా ఉంటారు, రెండో వాళ్ళు మాత్రం బాగా వైలెంట్గా ఉంటారు కదా. సో ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి మీ ఇంట్లో ఎలానో. అంటే మా ఇంట్లో మేమంతే, నేను చాలా సైలెంట్గా ఉంటాను, పీస్గా కామ్గా ఉండాలనుకుంటాను, అలానే ఉంటాను. రాధా వైలెంట్ అనమాట.
ఈవెన్ నాతో కూడా ఒక్కొక్కసారి రూడ్గా అలా టప్ప టప్ప మాట్లాడేస్తుంది. అంటే అంటే ఆ పిల్లనే కాదు, జనరల్గా సెకండ్ వాళ్ళే అంత. వా వాళ్ళు ఏదైనా మాట మాట్లాడుతున్నారంటే ఎదుటి వాళ్ళు బాధపడతారేమోని, హర్ట్ అవుతారేమోని, మనం ఇది మాట్లాడొచ్చా మాట్లాడకూడదా అని ఆలోచించరు. వాళ్ళ నేచరే అంత. అంటే ఇంట్లో మా పిల్లలు ఉన్నారు కదా ఇద్దరు, సాయి తరుణు. సాయి కూడా అంతే సైలెంట్ కామ్గా ఉంటాడు, వాడు పీస్గా ఉండాలనుకుంటాడు. తరుణు రెండో వాడు మాత్రం అస్సలు ఇంక ఎట్లా అంటే అట్లా మాట్లాడడము, గొడవ చేయడము, టార్చర్ చేస్తాడనమాట. మామూలు టార్చర్ చేయడు. అది విషయం అయితే. సో మీ ఇంట్లో ఉన్న ఇద్దరు ఎలా ఉంటారు అనేది కామెంట్ చేయండి. సో నేను చూసినంత వరకు కూడా ఎవ్రీ ఫ్యామిలీలో ఇలానే ఉంటారు, పెద్దవాళ్ళు చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు చిన్నపిల్లలు. అది విషయం అయితే. ఇంకా ఏంటంటే ఇది మా మరుసటి రోజు మండే రోజు మార్నింగ్ అనమాట. సో మార్నింగ్ వచ్చేసి ఇంకా అందరికీ టీ పెట్టించేసి టిఫిన్ చేద్దామని చెప్పేసి కిచెన్ డ్యూటీ ఆ రోజు నేను తీసుకున్నా. అంటే పెద్దగా ఏం చేయలేదండి, జనరల్గా అందరికి టిఫిన్ పెట్టేసి టిఫిన్ చేశాను, అందరికీ టిఫిన్ ప్రిపేర్ చేసి టీ పెట్టించాను అనమాట. వంట ప్రిపేర్ ఏం లేదు, ఎందుకంటే మన గుడి దగ్గర భోజనాలు జరుగుతాయి కాబట్టి అందరూ అందరండి, ఇంకా ఊర్లో ఎంతమంది ఉన్నారో అందరూ కూడా గుడి దగ్గరికి వెళ్ళి భోజనం చేసేసి వస్తున్నారు. ఇంకా మేము కూడా అంతే, మార్నింగ్ ఇంట్లో టిఫిన్ అవి తినేసాము, ఆఫ్టర్నూన్ గుడి దగ్గరనే భోజనం చేసేసామన్నమాట. ఇంకా అలాగా అక్కడ కిచెన్లో నేను వర్క్ చేస్తూ ఉన్నాను. మనము కొత్త ప్లేస్కి వెళ్ళామంటే కొంచెం నిద్రపోవడానికి చాలా కష్టంగా ఉంటుంది కదా, ఎందుకంటే అది అలవాటు లేని ప్లేస్ కాబట్టి నిద్రే పట్టదు. లిటరల్లీ ఆ రోజు నైట్ అంతా నేను జాగారం చేశానన్నమాట. శివరాత్రి పండుగ రోజు జాగారం చేసినా బాగుండేది, పుణ్యమన్నా వచ్చేది అనిపించింది నాకు. అసలు కళ్ళు మూసుకోలేదండి, అసలు నిద్రే పట్టలేదన్నమాట. తెల్లవారు మేలుకొనే ఉన్నానన్నమాట. అంత ఇరిటేట్గా వచ్చింది. ఉదయం రాధ చెప్తున్నా, అందుకే నేను ఊరికి రానన్నాను, మీరే బలవంతంగా లాక్కొచ్చారు నన్ను అని. ఇంకా రాధా ఉండి సర్లే మనం రోజు వస్తున్నామా, ఎప్పుడో ఒక్కసారి కదా, నీతో ఎక్కడికి వచ్చినా ఇదే ఇబ్బంది, నిద్ర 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 అంటావు నువ్వు అని చెప్పేసి రాధా. నాకు నిద్ర ఇంపార్టెంట్ అండి, నా నిద్ర లేకపోతే చచ్చిపోతానన్నమాట, అంతా ఉంటుంది. ఇంకా కిచెన్లో వర్క్ అంతా కంప్లీట్ చేసేసాను. ఇంకా టిఫిన్ చేసి అక్కడ పెట్టేసా, అందరు టీ పెట్టించేసి ప్రశాంతంగా కూర్చొని నేను టీ తాగుతూ అలా టీవీ చూస్తూ ఉన్నాను అన్నమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత అందరం రెడీ అయిపోయాము. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, నేను నా వీడియోస్లలో నా ఫ్యామిలీని చూపించను, ఎప్పుడు చూపించలేదు కూడా. ఎందుకంటే ఏమంటే వాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు. ఎందుకంటే నా రిలేటివ్స్, నా ఫ్యామిలీ మెంబర్స్కి సోషల్ మీడియా అంటే ఏంటి, ఇందులో కనిపించడం కానివ్వండి, ఇట్లా వీడియోస్లలో రావడం కానివ్వండి, వాళ్ళకు తెలీదు. చాలా గిల్టీగా ఫీల్ అవుతారు. అదేదో కొంచెం పెద్ద తప్పు నేరం అన్నట్టుగా వాళ్ళు వాళ్ళు ఫీల్ అవుతారు అన్నమాట. యాక్చువల్లీ తెలీదు, మా వాళ్ళకి తెలీదు. సో వాళ్ళకి అంత కంఫర్ట్ అన్కంఫర్టబుల్గా ఉన్నప్పుడు మనం ఎందుకు వాళ్ళని ప్రెజర్ చేయాలి, తప్పు కదా అని చెప్పేసి నేను చూపించను. అండ్ నేను వీడియో వీడియోస్ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ఒక వీడియో షూట్ చేసి పెట్టున్నాను మా వాళ్ళతోటి, మా రిలేటివ్స్ తోటి. బట్ అది నచ్చక కొంచెం వెనక ముందు కొన్ని మాటలు నోరు జారారనమాట. ఆ రోజు ఆ వీడియో తొక్కల వీడియో ఏంది ఇది అని చెప్పి డిలీట్ చేసి పడేసా. ఎందుకు ఒకరితో మనం మాట అనిపించుకోవాలి, మన కష్టార్జితం మనకి ఎక్కడికి పోదు అని చెప్పేసి అది విషయం అయితే. అందుకు మా రిలేటివ్స్ని ఎవ్వరిని చూపించనండి. సో మేమే కనిపిస్తూ ఉంటాం వీడియోస్లలో. ఇంకా ఆ తర్వాత అందరం రెడీ అయిపోయేసి టెంపుల్ దగ్గరకు వచ్చామన్నమాట. టెంపుల్ దగ్గర అంతా చూసేసుకుని ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయ్యాము. ఇంకా అన్నయ్య వదిన వాళ్ళు నాకు రాధాకి చీరలు పెట్టారు, బట్టలు పెట్టారు. అమ్మకి వాళ్ళ అన్నయ్య వాళ్ళు బట్టలు పెట్టారన్నమాట. ఆడపిల్లకు పుట్టింటి వాళ్ళు బట్టలు పెట్టాలి కదా ధ్వజస్తంభం నిలబెట్టినప్పుడు. సో అది కూడా చేశారు. బట్ నేను అవన్నీ ఏమి షూట్ చేయలేదండి. ఓకేనా? Thank you, thank you so much. Take care, bye.